అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఐ లవ్ యు. రచించిన వారు యద్దనపూడి సులోచనారాణి గారు. ఇది సులోచనారాణి గారి తొలి కథ. పంతొమ్మిది వందల అరవై రెండులో ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. డియర్ రావు, నేను న్యూయార్క్లో ఫైన్ ఆర్ట్స్ అసోసియేషన్ చైర్మన్. పన్నెండవ తారీఖున ఢిల్లీ వచ్చాను. ఆరు వారాల పాటు ఇండియాలో పర్యటించటానికి ప్రభుత్వం నన్ను పంపించింది. నా ప్రోగ్రాం ప్రకారం పదిహేడవ తారీఖు అంటే ఎల్లుండి ఉదయం నేను హైదరాబాద్ వస్తున్నాను. ప్రభుత్వపు అతిథిగా నేను వస్తున్నప్పటికీ అక్కడున్న కొద్ది రోజులు నీతో గడపాలనుకుంటున్నాను. నువ్వు నా ఈ ఉత్తరం చూసిన వెంటనే సెలవు పెట్టు. రావ్, ఇన్ని సంవత్సరాలకు అనుకోకుండా లభించిన ఈ అవకాశంతో నా కలలు ఫలించాయి. నా సుందర స్వప్నం, నా బంగారు కలల భారతదేశం నేటికి కల్లారా చూడగలుగుతున్నాను అనే అనుభూతి సంతోషంతో నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ప్రియమైన రావ్, నా ఈ సంతోషానికి పరిపూర్తి నువ్వు కూడా నా పక్కన నిలబడి పంచుకున్నప్పుడే. పదిహేడవ తారీఖు ప్లేన్లో హైదరాబాద్ వచ్చేస్తున్నాను. ఎప్పుడెప్పుడు నిన్ను చూస్తానా అనే ఆదుర్దతో ఉన్నాను. నీ ప్రియమిత్రుడు హ్యాస్టన్. ఆఫీస్ పని మీద క్యాంపుకెళ్ళి ఆ రోజే తిరిగొచ్చి ఆఫీస్ టపా చూసుకుంటున్న ప్రసాదరావు ఈ ఉత్తరం చూసి తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. హ్యాస్టన్ ఇండియా వచ్చాడా? ఈరోజు హైదరాబాద్ వస్తున్నాడా? అనుకోకుండా కలిగిన సంతోషంతో రావు మనసు క్షణకాలం ఉప్పొంగింది. హ్యాస్టన్ ఎంత ప్రియమైన వ్యక్తి! రెండు సంవత్సరాల పాటు దేశం కాని దేశంలో ప్రాణానికి ప్రాణంగా మసిలిన హ్యాస్టన్, హిందూ దేశమన్నా ఇండియన్స్ అన్నా విపరీతమైన ప్రేమాభిమానాలు కలిగిన హ్యాస్టన్ వస్తున్నాడు. కాదు, వచ్చేస్తున్నాడు. దాదాపు వచ్చేసినట్టే. షర్టు స్లీవ్ తొలగించి గడియారం చూసుకున్నాడు. మరో గంటలో బేగంపేటలో దిగేస్తాడు. సంతోషంతో మనసు ఉరకలు పెడుతున్న ప్రసాదరావుకి చటుక్కున ఏదో గుర్తుకు రావటంతో మొహం వివర్ణమైపోయింది. అంతవరకు ఎర్రగా ఉన్న మొహం నిమిషంలో తెల్లగా పాలిపోయింది. హెస్టన్ వస్తున్నాడా? అతన్ని తను కలుసుకోబోతున్నాడా? ఓ గాడ్ అనుకుంటూ వెనక్కి వాలి కుర్చీకి అంటుకుపోయాడు. ఏది తనకు దారేది? ఎలా ఈ ప్రమాదం నుంచి తను తప్పించుకోవటం? అర్థం కాని అసందిగ్ధ భావం ఒకటి అతని మనసులో మెదిలి నర నరంలోని పాకి ఒంట్లో ఉన్న రక్తాన్ని మంచులా మార్చేసింది. యాంత్రికంగా అతని కళ్ళు గోడనున్న గడియారం వైపు తిరిగాయి. టైం దగ్గరికొచ్చేస్తుంది. హ్యాస్టన్ రాక తెలియనట్టు తను తప్పించుకోవటానికి వీల్లేదు. ఉత్తరం అందలేదంటే చిచి, అదెలా? హ్యాస్టన్కి ఇది తెలిస్తే బాధపడతాడు. అతనికి తెలియకుండా తప్పించుకోవాలి. ఎలా? ఎలా? ఆలోచనలతో రావు కనుబొమ్మలు ముడిపడ్డాయి. పళ్ళు కసిగా పెదవుల్ని కొరికాయి. అన్ని రోజులు న్యూయార్కులో అన్ని అవసరాలకు తన్ని ఆదుకున్న హ్యాస్టన్ని తను చూడకుండా పారిపోలేడు. చూసి తప్పించుకోవాలి.
సునిశిత బుద్ధిగల రావు మెదడుకి చటుక్కున ఏదో ఆలోచన స్ఫురించటంతో పెన్ తీసి గబగబా అర్జెంట్ అనే లేబుల్ వేసి టూర్ ప్రోగ్రాం రాసి టైపిస్టుని పిలిచి టైప్ చేయమని చెప్పాడు. ఫోన్ తీసి నెంబర్ డయల్ చేసి భార్య సుశీలని పిలిచి తనింటికి కొంచెం ఆలస్యంగా వస్తానని, మర్నాడు తెల్లవారుజామున క్యాంపు వెళ్ళిపోవాలని అన్నీ సర్ది ఉంచమని చెప్పాడు. ఇంతలో టైపిస్ట్ టైప్ చేసి తీసుకురాగానే దాని మీద సంతకం చేసి ఇచ్చేశాడు. ఇప్పటికీ మళ్ళీ అతని మొహంలో ప్రసన్నతొచ్చింది. పనైపోగానే వెనక కుర్చీకి తగిలించిన కోటు తీసుకుని కిందకొచ్చి కారులో కూర్చుని కారు బేగంపేట వైపు మళ్లించాడు. అతని మొహంలో హ్యాస్టన్ వస్తున్నాడన్న సంతోషం మళ్లీ కనిపిస్తోందిప్పుడు. అసలు టైంకి ఐదు నిమిషాలు ఆలస్యంగా ఢిల్లీ నుంచి ప్లేన్ వచ్చింది. అందులో నుంచి తెల్లగా ఆరడుగులకి పైన ఒకటి రెండు అంగుళాలు ఎక్కువే సూచించే పొడుగుతో, మెత్తగా సిల్కులా గోధుమ వర్ణంతో మెరుస్తున్న జుట్టుతో, పరిపూర్ణమైన ఆరోగ్యంతో చూసేవారి చూపులు ఇట్టే తన వైపు ఆకర్షించుకుంటూ ఠీవీగా హూందాగా ప్లేన్లో నుంచి కిందికి దిగి వచ్చాడు హ్యాస్టన్. తన్ని ఆదరపూర్వకంగా ఆహ్వానించటానికి వచ్చిన ప్రభుత్వోద్యోగులతో ప్రతి ఒక్కరితో కరచాలనం చేసి రావుని చూస్తూనే రెండు చేతులు చాపి బలంగా కౌగిలించుకున్నాడు. కొంచెం పొట్టిగా బక్కగా ఉన్న రావు బలిష్ఠుడైన అతని చేతుల్లో పసిపిల్లవాడిలా ఒదిగిపోయాడు. ఎలాగైతేనేం ఇండియా వచ్చాను. కొన్ని సంవత్సరాల తరువాత అనుకోకుండా కలిగిన ఈ పునఃసమాగమానికి హ్యాస్టన్ కళ్ళు తడయ్యాయి. హృదయపూర్వకంగా స్వాగతమిస్తున్నాను హ్యాస్టన్, స్నేహపూరితమైన స్వరంతో గర్వంగా అన్నాడు రావు. హ్యాస్టన్ కోసం వచ్చిన ప్రభుత్వోద్యోగులు అందరూ కళ్ళు వెడల్పు చేసుకుని సంభ్రమాశ్చర్యాలతో వీళ్ళిద్దరి వైపు చూడసాగారు. ప్రభుత్వం తన కోసం ఏర్పాటు చేసిన గెస్ట్ హౌస్కి వెంట రావుని కూడా తీసుకెళ్లాడు హ్యాస్టన్. అక్కడ ఒకటి రెండు గంటల కంటే ఎక్కువ ఉండని హ్యాస్టన్ ఒక విధంగా తనే రావుని తొందర చేసి అతనింటికి వచ్చేశాడు. ప్రసాదరావుకి స్వయంగా సంపాదించిన దానికంటే మామగారు కట్నం కానుకల రూపంలో ఇచ్చిన ఆస్తే ఎక్కువగా ఉంది. రావు ఇప్పుడుంటున్న ఇల్లు కూడా మామగారు కట్టించిచ్చిందే. దాన్ని పూర్తిగా తనకిష్టమైన పద్ధతుల్లో అధునాతపు పోకడతో తీర్చిదిద్దుకున్నాడు. అందంగా పరిశుభ్రంగా ఉన్న ఈ చిన్ని బంగళా చూసి హ్యాస్టన్ ముగ్ధుడయ్యాడు. గుమ్మంలో అడుగు పెడుతూనే ఎదురొచ్చిన పిల్లల్ని రావు హ్యాస్టన్కి పరిచయం చేశాడు. వాళ్ళని చూస్తూనే దగ్గరికి లాక్కొని పట్టి పైకెత్తి గాల్లోకి ఎగరేసి పట్టుకుంటూ పక్కకి తిరిగి, రావ్, పిల్లలచ్చు నీ పోలికే సుమా అన్నాడు నవ్వుతూ. ప్రసాదరావు మనసు చివుక్కుమంది. ఆ మాట ఇంకోళ్ళంటే అతను మనసారా సంతోషించేవాడు. అసలు పిల్లలు అచ్చు తన పోలిక అయినందుకు అతను గర్విస్తాడు కూడా. కానీ ఇప్పుడు హ్యాస్టన్ అలా అనటంలో అర్థం వేరు. అతని చూపు పిల్లలు నీ పోలికే గాని నీ భార్య అంత అందగాళ్ళు కాదు సుమా అన్నట్టున్నాయి. ఆ చూపులు, ఆ మాట ఎందుకు నచ్చలేదో రావు ఒక్కడికే తెలుసు.
ఇద్దరూ మధ్య హాల్లో కూర్చుని పాత విషయాలు జ్ఞప్తికి తెచ్చుకుంటూ చాలాసేపు మాట్లాడుకున్నారు. రాక రాక హఠాత్తుగా వచ్చిన హ్యాస్టన్ రాకకి రావు ఆర్భాటపడలేదు. నిబ్బరంగా మామూలుగా కూర్చొని మాట్లాడుతున్నాడు. ఆ రాత్రికి హ్యాస్టన్కి తనింట్లోనే భోజనం ఏర్పాటు చేయించాడు రావు. ఇల్లంతా తిరిగి ఇంట్లో మనిషిలా చనువుగా మెసలాలని ఉవ్విళ్ళూరుతున్న హ్యాస్టన్కి రావు తన్ని ఒకచోటనే కూర్చోపెట్టి మాట్లాడటం నచ్చలేదు. స్నానం చేసి బట్టలు మార్చుకుని వచ్చిన హ్యాస్టన్కి తన భోజనపు ఏర్పాట్లు బయట రావు గదిలో విడిగా జరగటం చూసి కొంచెం నిరాశ కలిగింది. అతను రావు పిల్లలతో పాటు వాళ్ళ మామూలు పద్ధతిలో వాళ్ళల్లో ఒకటిగా కూర్చుని సుశీల వడ్డిస్తుండగా భోంచెయ్యాలని ఊహిస్తున్నాడు. అతని ఊహ వ్యతిరేకమైంది. భోజనం తీసుకోవటంలో మీ హిందూ పద్ధతి నాకిష్టం అన్న హ్యాస్టన్ మాటలకి రావు నవ్వి ఊరుకున్నాడు. తను వచ్చి ఇన్ని గంటలైనా సుశీలని పిలిచి పరిచయం చెయ్యనే లేదు. ఆవిడంటే తనకెంత అభిమానమో రావుకి తెలీదు. తనలో ఉన్న చిత్రకళకి సుశీల ఫోటో ఎంత ప్రాణం పోసిందో అతనికి తెలుసు. న్యూయార్క్ ఫైన్ ఆర్ట్స్ ఎగ్జిబిషన్లో తను లైఫ్ సైజులో పెయింట్ చేసిన సుశీల చిత్రం ఎంతమందిని ఆకర్షించి ఉర్రూతలూగించిందో, తనకి ఎన్ని పొగడ్తలు తెచ్చిపెట్టిందో కూడా స్వయంగా తెలిసిన రావు తను వచ్చి ఇన్ని గంటలైనా సరే సుశీలని పిలిచి పరిచయం చేయకపోగా అసలు ఆమె మాటే ఎత్తకపోవటం ఆశ్చర్యంగానే ఉంది. హిందూ దేశంలో ఆడవాళ్ళు పరాయి మగవాళ్ళు ఎదురుగుండా రారని రావు చెప్పాడు. అది నిజమే కావచ్చు, కానీ ఒక్క క్షణం కనిపించి వెళ్ళిపోవటానికేం ఆ ఆచారాలకి స్నేహితులనే ప్రత్యేకత లేదుగాబోలు. పిల్లలు రావుతో పాటు భోంచేస్తుండగా హ్యాస్టన్కి రావు మెల్లగా తన క్యాంపు సంగతి చెప్పాడు. హ్యాస్టన్ తెల్లబోతూ, రావు, నీకోసమని ప్రత్యేకంగా నేను ఈ రాష్ట్రంలో ఎక్కువ రోజులు కేటాయించుకున్నాను. అది అది నాకు తెలుసు. వెరీ వెరీ సారీ హ్యాస్టన్, తప్పనిసరిగా వెళ్ళాలి. ఇదంతా నీ ప్రోగ్రాం నాకు ముందు తెలియకపోవటం వల్ల వచ్చింది. హ్యాస్టన్ కళ్ళల్లో కనిపిస్తున్న నిరాశ బల్లెపు పోటులా మనసులో గుచ్చుకోగా రావు ఏదో నెపం మీద అతని వైపు వీపు పెడుతూ అన్నాడు, మరి ఎప్పుడు తిరిగొస్తావు? రావు చెప్పాడు. అది సరిగ్గా హ్యాస్టన్ తిరిగెళ్లే రోజు. హ్యాస్టన్కెందుకో ఈ కొద్ది గంటల్లోనే రావు వేరని, తను ఊహించినంత స్నేహంగా అతడు లేడని అనిపించింది. అమెరికాలో ఉండగా ఎంతో దగ్గరగా ఎంతో ప్రాణమిస్తున్నట్టు ఉండేవాడు. ఆ రావు వేరు, ఈ రావు వేరు, అది స్పష్టంగా తెలుస్తుంది. ఉరకలు వేస్తూ పరుగులు తీస్తూ వచ్చిన అతని హృదయం రావు మూలంగా మర్యాదలతో ఆగిపోయి చల్లబడిపోయింది. ఆ రాత్రి పొద్దుపోయిన తర్వాత సుశీలని చూడకుండానే ఎన్నో విధాల నిరాశ చెందిన హృదయంతో లేక్ వ్యూ గెస్ట్ హౌస్కి తిరిగొచ్చేశాడు హ్యాస్టన్. మర్నాడు క్యాంపుకి వెళ్ళబోయే ముందు క్షమార్పణ కోరుకుంటూ ఏమీ అనుకోవద్దని, చాలా అవసరం కాబట్టి తప్పనిసరిగా వెళ్తున్నానని రావు ఫోన్ చేశాడు. అతని మాటలు కంఠంలో ఆ బాధ వింటుంటే హ్యాస్టన్కి నిజంగా జాలి కలిగింది. తానేమీ అనుకోనని వెళ్ళి రమ్మని చెప్పాడు.
అతని ప్రోగ్రాం ప్రకారం కొద్ది సవరణలతో అనుకున్నవి అన్నీ జరిగిపోతున్నాయి. హైదరాబాద్కి చుట్టుపక్కల ఉన్న స్థలాలు, హైదరాబాదులో ఉన్నవి అన్నీ చూశాడు. నాలుగో రోజు ఉదయం రోజంతా బయటికెళ్లే పనిలేదు. తన్ని ప్రత్యేకంగా కలుసుకోవాలని వచ్చిన వాళ్లతో మాట్లాడుతూ ఉండిపోయాడు. వాతావరణం మార్పు వల్లనో లేక విశ్రాంతి అనేది లేకుండా తిరగటం వల్లనో ఆ రోజంతా బద్ధకంగానే ఉంది. అలాగే వచ్చిన అందర్నీ కలుసుకొని ఏ ఒక్కరిని తిప్పి పంపకుండా మాట్లాడాడు. సాయంత్రం అయ్యేసరికి ఒళ్ళంతా నొప్పులనిపించింది. థర్మామీటర్ తీసుకుని చూస్తే జ్వరం చూపించింది. కొద్దిగా అలసినట్లుగా అనిపించిన హ్యాస్టన్ అప్పుడే తన కోసం వచ్చిన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్తో మాట్లాడి పంపించి వచ్చి గదిలో మంచం మీద కూర్చున్నాడు. సాయంత్రం అయిపోయింది. శీతాకాలపు బంగారపు రంగులో మెరుస్తున్న ఎండని చూస్తుంటే మనసుకి ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఎత్తుగా స్కై స్క్రాపర్స్ మధ్య బోలెడంత గందరగోళంలో పెరిగిన హ్యాస్టన్కి హిందూ దేశం చిన్న చిన్న ఇళ్లతో విచిత్రంగా, ఆసక్తిగా ఉన్న వాళ్ళ వేషభాషలతో సుందరంగా, ప్రశాంతంగా కనిపించింది. అతని ఆలోచనలు మాత్రం మాటిమాటికి వెళ్ళి చూడని సుశీల మీదనే నిలుస్తున్నాయి. ఏం చేస్తుంది పాటికి? ఏం చేస్తుంది పాటికి? బయటికి రాకుండా ఇరవై నాలుగు గంటలు ఇంట్లో గడిపే హిందూ దేశం ఆడవాళ్ల దినచర్య ఎలా ఉంటుందో తనకు తెలియదు. ఆమెని ముఖాముఖి చూడకపోయినా ఆ అందమైన మొహం తనకెంతో పరిచయం. రావు భార్యగా ఆవిడంటే తనకెంతో గౌరవాభిమానాలు. ఆవిడ ఫోటో తనెక్కడికి వెళితే అక్కడికి వెంట డైరీతో పాటు వస్తుందని, ఆ ఫోటో తనకి ప్రాణంతో సమానమని బహుశా ఆవిడికి తెలిసుండదు. రావు ఆవిడికి చెప్పకుండా ఉంటాడా ఏమో. రావు ప్రవర్తన గుర్తొచ్చేసరికి హ్యాస్టన్ ఆలోచనలు ఆగిపోయాయి. ఈసారి రావు రాగానే అడిగేసేయాలి. ఇంత దగ్గరగా వచ్చి కూడా తాను సుశీలను చూడకుండా వెళ్ళిపోలేడు. ఆవిడికి తన భాష రాకపోవచ్చు, తామిద్దరూ మాట్లాడుకోలేకపోవచ్చు. అసలు తనతో మాట్లాడడానికి ఆవిడ ఇష్టపడకపోయినా సరే ఒక్కసారి ఆ కళ్ళ వైపు, ఆ సౌందర్యం వైపు పరీక్షగా చూస్తే చాలు. ఇంతవరకు ఇది తన ఊహే. ఆ ఊహే ప్రాణంతో సజీవంగా కదులుతుంటే ఎలా ఉంటుందో చూడాలని కళాపూరితమైన అతని మనసు మహాకాంక్షిస్తోంది. హ్యాస్టన్ ఆలోచనలకి అంతరాయం కలిగిస్తూ బాయ్ విజిటింగ్ కార్డు ఒకటి తెచ్చిచ్చాడు. ఏదో ఇండియన్ నేమ్. హ్యాస్టన్కి నోరు తిరగలేదు. పేరు బట్టి ఆడో మొగో కూడా అర్థం కాలేదు. లేచి బయటకొచ్చాడు. విజిటర్స్ రూంలో కుడివైపు ఉన్న సోఫాలో పంచే లాల్చీతో, బంగారు ఫ్రేమున్న కళ్ళద్దాలతో, నిగనిగలాడుతున్న బట్టలతో పొట్టిగా, నల్లగా, లావుగా ఉన్నతను హ్యాస్టన్ని చూస్తూనే లేచి నమస్కారం చేశాడు. అతి సామాన్యంగా పల్లెటూరివాడిలా కనిపిస్తున్న ఈయనకి తనతో పనేమిటో అర్థం కాలేదు హ్యాస్టన్కి. నేను మీ ప్రసాదరావు మామగారిని.
కొద్దిగా యాసగా ఉన్న ఇంగ్లీష్లో దగ్గరగా వచ్చి కరచాలనం కోసం చేయిస్తూ అన్నాడాయన. క్షణంసేపు అర్థం కానట్టు చూసిన హ్యాస్టన్ వెంటనే సంతోషంగా చేయి చాపి is that so అన్నాడు. ఇద్దరూ పక్కపక్కనే కూర్చున్నారు. ముసలాయన చెప్పడం ప్రారంభించాడు. ఆయనకి హ్యాస్టన్కి ముఖాముఖి పరిచయం లేకపోయినా సరే రావు ఉత్తరాల ద్వారా బాగానే తెలుసు. రావు అమెరికాలో ఉండగా హ్యాస్టన్ చూపిన ఆదరానికి స్వయంగా కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. ఆయనకి సుశీల ఒక్కతే కూతురు, ప్రసాదరావు చెల్లెలు కొడుకు. చెల్లెలి భర్త చచ్చిపోతే చెల్లెలి కొడుకుని దగ్గర పెట్టుకుని ప్రసాదరావుని పెంచి పెద్ద చేసి సుశీలనిచ్చి పెళ్లి చేశాడు. హైదరాబాద్కి ఈశాన్యంగా నలభై మైళ్ళ దూరంలో ఉన్న పల్లెటూల్లో ఇల్లు పొలాలు పాడి పంట ఉన్నాయి. హ్యాస్టన్ వచ్చినట్టు తెలీదని, ఈరోజు ఉదయం తనేదో పని మీద వస్తే తెలిసిందని, తెలియగానే చూడటానికి వచ్చానని చెప్పాడు. హ్యాస్టన్ వస్తే తన ఊరు తీసుకెళ్తానని, హిందూ దేశపు ఆచారాలు, ప్రజల జీవన రీతులు చూడాలంటే పల్లెటూళ్ళు చూస్తే అర్థమవుతుందని చెప్పాడు. ఆదరపూర్వకంగా అనునయంగా మాట్లాడుతున్న ఆయన మాటలకి హ్యాస్టన్ హృదయం పులకించింది. ఇలాంటి ఆప్యాయతే తను రావు దగ్గర ఆశించింది. కొద్దిసేపు కూర్చున్న తర్వాత మాటల్లో ఒంట్లో బాగాలేదని తెలియగానే ముసలాయన తనతో ఇంటికొచ్చేయమని, రావు లేకపోయినా అది మీ ఇల్లు లాగానే భావించుకొమ్మని, ఒంట్లో బాగుండనప్పుడు ఒంటరిగా ఉండొద్దని, అంతగా అయితే రాత్రికుండి ఉదయం లేచి వచ్చేయమని చెప్పాడు. తనతో కూడా రమ్మని బలవంతం చేశాడు. ఆదరపూర్వకంగా ఇస్తున్న ఈ ఆహ్వానాన్ని కాదనలేని హ్యాస్టన్ లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకునొచ్చి కారులో ముసలాయన పక్కన కూర్చున్నాడు. ఆయన ఇంకా ఏవో విషయాలు ఆపకుండా చెప్తూనే ఉన్నాడు. కారు కదిలింది. హఠాత్తుగా అనుకోకుండా సుశీలని చూడొచ్చేమో అన్న ఆశ అతని మనసులో సంతోషం నింపసాగింది. కారు దిగి ఇద్దరు లోపలికొచ్చారు. ఆ హాలు కిందటిసారి హ్యాస్టన్ చూసిందే. కంటికి కనిపిస్తున్న ప్రతి వస్తువు పొందిగ్గా అందంగా అమర్చబడుంది. అందంగా తీర్చిదిద్దడం కూడా తెలుసు కాబోలు. హ్యాస్టన్ని హాల్లో కూర్చోపెట్టి ముసలాయన ఒకసారి లోపలికి వెళ్ళొచ్చాడు. ఆయన చెప్తున్న విషయాలు అర్థమైనా కాకపోయినా హ్యాస్టన్ ఆసక్తిగా వింటూనే ఉన్నాడు. మధ్య మధ్య అతని చూపులు వెళ్ళి గుమ్మానికున్న పరదాని పరిశీలిస్తున్నాయి. ఇది ముసలాయన కనిపెట్టకపోలేదు. ఇంతలో నౌకరు ట్రేతో బిస్కెట్లు, పళ్ళు, టీ తెచ్చిపెట్టి వెళ్ళిపోయాడు. ముసలాయన ఇస్తున్న టీ తీసుకుంటూ, మీ దేశంలో ఆచారాల గురించి కొన్ని విన్నాను, రావు చెప్పాడు. స్నేహితులమనుకున్న వాళ్ళ ఎదుటికి మీ ఆడవారు రారట కదా? అమాయకంగానే అడిగాడు హ్యాస్టన్. పూర్వం అలానే ఉండేది, కానీ కాలం మారిపోయింది. మారిపోతున్న కాలంతో మనుషులు వాళ్ళ పద్ధతులు మారటం కూడా సహజం. ఇప్పుడంత ఆచారాలు మాకు లేవు. మా ఆడవారు కూడా ఇప్పుడిప్పుడు బయటకొస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. మీకు తెలిసే ఉంటుంది. ఆ ఎలాగైనా చాలా తక్కువ, మరోసారి లోపలి వైపు చూస్తూ అన్నాడతను. ఎందుకు, మీరు మా సుశీలని చూడలేదు? హఠాత్తుగా ఏదో గుర్తొచ్చినట్టు అడిగాడు ముసలాయన.
ఉలిక్కిపడి హ్యాస్టన్ నిదానంగా నిబ్బరంగా, లేదు, కిందటిసారి ఇక్కడికొచ్చినా ఎక్కువ టైం లేక త్వరగా వెళ్ళిపోయాను. ఇంతలో రావు క్యాంపుకి వెళ్ళిపోయాడు. ఫోటో చూశాననుకోండి. తను పెయింట్ చేయటం, దానికి మంచి పేరు ప్రఖ్యాతులు రావటం వివరంగా చెప్పబోతున్న హ్యాస్టన్ని ముసలాయన మధ్యలోనే ఆపేస్తూ ఆగమని చెప్పి లేచి లోపలికెళ్ళి వచ్చాడు. ఆయన తిరిగొచ్చిన తర్వాత హ్యాస్టన్కి మాట్లాడే అవకాశమే ఇవ్వలేదు. హిందూ దేశపు ఆచారాల్లో ఎంత అర్థం ఉందో, అవి ఎంత మంచివో, వాటిని ఈ కాలపు వారు ఎలా నాశనం చేస్తున్నారో చెప్పసాగాడు. అతను శ్రద్ధగా వింటున్నాడు. ఇంతలో పరదా వెనక గాజుల చప్పుడైంది. ఆ శబ్దం ఏంటో సరిగ్గా అర్థం కాని హ్యాస్టన్ టీ తాగుతూనే అటువైపు చూశాడు. టీ తాగటం పూర్తి చేసిన ముసలాయన కప్పు టేబుల్ మీద పెడుతూ, రామ్మా పర్వాలేదు, హ్యాస్టన్ నీకు సోదరుడు లాంటివాడు అని వెనక్కి తిరిగి పిలిచారు. భాష తెలియకపోయినా కొద్దిగా చూచాయగా భావం అర్థం చేసుకున్న అతను కర్టన్ మీద నుంచి చూపులు చప్పున టీ కప్పు మీదకి మరల్చుకున్నాడు. రా సుశీల, ముసలాయన మరోసారి పిలిచాడు. పరదా కదిలింది. హ్యాస్టన్ చూపులు కప్పు మీద నుంచి నేల మీదకి వాలాయి. పరదా తొలగిన తర్వాత అడుగులు ముందుకు పడ్డాయి. ఎంత కల్లాలు వేసి కట్టి బిగించినా ఆగని హ్యాస్టన్ చూపులు నేల మీద నుంచి ముందుకు వస్తున్న పాదాల వైపు జరజరా పాకాయి. ముదురాకుపచ్చ చీరకి ఎర్రటి గీతలున్న జర్రీ అంచు కుచ్చెళ్ళని ముందుకు తన్నుకుంటూ వస్తున్న పాదాలు, నల్లగా మోటుగా బొటనవేలికి పక్కవేలికి సన్నటి వెండి తీగలు చుట్టలున్న పాదాలు. హ్యాస్టన్ చటుక్కున తలెత్తి సుశీల వైపు చూశాడు. అంతే, కొయ్యబారిపోయాడు. అతని శరీరం ఊపిరి పీల్చుకోవాలి అన్న సంగతి కూడా మర్చిపోయింది. పొట్టిగా లావుగా ఊడిపోయిన జుట్టు, నుదుటి మీద బాగా పైకిపోగా అందవిహీనమైన పెదాలతో, కొంచెం ఎత్తుగా ఉన్న పళ్లతో అరసెకను కూడా హ్యాస్టన్ చూపులు ఆ వ్యక్తి మీద నిలవకుండా వెళ్ళి మళ్లీ కర్టన్ మీద నిలిచి ఆసక్తిగా చూడసాగాయి. రామ్మ, అతనే హ్యాస్టన్. సుశీల నమస్కారం చేసింది. ప్రతి నమస్కారం చేయటం మర్చిపోయాడు హ్యాస్టన్. అతనికి తను చూస్తున్నది కలో నిజమో అర్థం కాలేదు. మోటుగా వికృతంగా ఉన్న ఆవిడ హ్యాస్టన్ ఊహించినట్టు పని మనిషి కాదు, రావు భార్య. ముసలాయన పక్కన కూర్చుంది వచ్చి. నిలువుగుడ్లేసుకుని సుశీల వంక చూస్తున్న హ్యాస్టన్ని చూసి ముసలాయనకి కోపం వచ్చింది. అదేంటి మరీ తినేసేటట్లు చూస్తున్నాడే? తను ఎదురుగుండా ఉన్నాడనే సంకోచం కూడా లేదు ఆ చూపుల్లో. ఎంతైనా ఫారెన్ వాళ్ళు ఫారెన్ వాళ్లే. హ్యాస్టన్ మర్యాదస్తుడనుకున్నాడు తను. అందుకే అది గుర్తించే అల్లుడు అమ్మాయిని చూపించుండడు. తనేదో మహా గౌరవం చూపించబోయాడు. చిచి, చూపులు ఎంతసేపు అలా మీద నిలబెడతాడు? కళ్ళజోడులోంచి హ్యాస్టన్ని చూస్తున్న ముసలాయనకి కూడా కోపం వచ్చింది.
ఇవేం గమనించని హ్యాస్టన్ వెర్రివాడిలా ఇంకా సుశీలనే కన్నార్పకుండా చూస్తున్నాడు. అదెలా సాధ్యం? ఆమె రావు భార్య ఎందుకవుతుంది? కొంపదీసి రావుకిద్దరు భార్యలు లేరు కదా. రెండో భార్య సంగతి వీళ్లకు తెలియదేమో. సుశీల రూపం హ్యాస్టన్లో ఉన్న సుందర భవనాల తాలూకు భావాల్ని పునాదులతో సహా పెళ్లిగించి పారేసింది. ఏదైనా రావు తన భార్య అని చెప్పి ఇచ్చిన ఫోటో ఈమెది కాదు. సుశీల దర్శనంతో హఠాత్తుగా షాక్ తిన్న అతని మనసు క్షణంసేపు తిమ్మెరపోయి వెంటనే మూగపోయింది. హ్యాస్టన్ను అసలు ఇంటికి పిలవటం తనదే బుద్ధి తక్కువ అనిపించింది సుశీల తండ్రికి. సభ్యతా సంస్కారాలు కూడా మర్చిపోయి పిచ్చివాడిలా కళ్ళప్పగించుకుని చూస్తున్న ఈ పెద్ద మనిషి ముందు సుశీలని మరో క్షణం ఉంచటం ఆయనకిష్టం లేక ఏదో మాట చెప్పి లోపలికి పంపాడు. సుశీల వెడుతుంటే ఆవిడ వంకే యాంత్రికంగా కళ్ళు తిరిగాయి. కర్మ, రాత్రి కుండమని కూడా తీసుకొచ్చాను. అల్లుడికి తెలిస్తే ఏం కేకలేస్తాడో ఏమో. అసలు అతని మాట వదిలేసి ఇప్పుడు ఇంకో క్షణం ఇంట్లో ఉంచుకోవాలంటే తనకే అసహ్యం వేస్తుంది. హఠాత్తుగా హ్యాస్టన్ పట్ల కఠినంగా మారిపోయిన ముసలాయన మనసు ఇప్పుడు దిక్కేమిటిరా భగవంతుడా అని ఆలోచించసాగింది. ఏమీ తోచనట్టు దిక్కులు చూస్తున్న ముసలాయనకి దిక్కు చూపిస్తున్నట్టుగా హ్యాస్టన్ తనకి తలనొప్పిగా ఉందని, గెస్ట్ హౌస్కి వెళ్తానని ఏమీ అనుకోవద్దని అన్నాడు. హ్యాస్టన్ అడగటం ఆలస్యం, ముసలాయన డ్రైవర్ని కేకేశాడు. బంగ్లాకి తిరిగొచ్చిన హ్యాస్టన్కి నిద్ర పట్టలేదు. ఏమీ తోచట్లేదు. ఏంటిది? ఎందుకిలా అయింది? కీలకం ఎక్కడుంది? రావు క్యాంపు వెళ్ళటానికి దీనికి ఏదైనా సంబంధం లేదు కదా? ఇన్ని రోజుల నుంచి ఇంత ఇదిగా తను ఆరాధిస్తున్న ఈ అమ్మాయి ఎవరు? డైరీలోని ఫోటో వైపు చూస్తున్న హ్యాస్టన్ ఆలోచనలు పరిపరి విధాలా సాగిపోయాయి. ఇంకా నయం, అదృష్టం, తను పెయింట్ చేసిన సంగతి వాళ్ళకు చెప్పలేదు. రావుకి మరో భార్య ఉంటే వీళ్ళకి తెలియకుండా ఉంటుందా? భార్య కాకపోతే రావు భార్య అని అంత ధైర్యంగా ఎలా చెప్పగలడు? రావు రాగానే అడిగి తెలుసుకోవాలి. ఎంత చక్కటి కళ్ళు, ఎంత అందమైన మొహం! ఆ ఫోటోలో అందం రావు భార్యది కాకపోతే ఇంకెవరిదవుతుంది? హ్యాస్టన్కి ఆ రాత్రి సరిగ్గా నిద్ర పట్టలేదు. రేపు ఒక్కరోజు అతను ఇక్కడుండేది. రేపు సాయంత్రం క్యాంపు నుంచి రావు వస్తాడు. ఆ క్రితం రోజే కొంచెం జ్వరంగా ఉండటం వల్ల ఆ రాత్రంతా నిద్ర లేకపోవటం వల్ల మర్నాడు అతనికి జ్వరం మరింత తీవ్రంగా వచ్చింది. డాక్టర్ వచ్చి మందిచ్చి ఇంజెక్షన్ చేసి ఆ రోజంతా ఎక్కడికి కదలొద్దని పూర్తిగా రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజంతా ఒంటరిగా ఏ ప్రోగ్రాం లేకుండా గెస్ట్ హౌస్లోనే ఉండిపోయాడు. సాయంత్రం అయింది. అప్పుడే టీ తీసుకొని మంచం మీద కుడి చేతి మీద వాలి పడుకొని కిటికీలోంచి బయటకు చూస్తున్నాడు. ఇంతలో తలుపు చప్పుడైంది. వెనక్కి తిరిగి చూశాడు హ్యాస్టన్. వచ్చింది రావు.
హలో! రావు రెండడుగుల్లో వచ్చి మంచం మీద కూర్చున్నాడు. ప్రోగ్రాం ప్రకారం హ్యాస్టన్ వెళ్ళిపోతాడనుకున్న రావు ఆ సాయంత్రానికి హైదరాబాద్ వచ్చాడు. అతని ఊహ ప్రకారం హ్యాస్టన్ ఈ పాటికి ప్రయాణానికి సిద్ధమవుతూ ఉండాలి. ఇంటికొచ్చిన రావు పట్టుమని పది నిమిషాలుండకుండానే, ఏం జరిగింది చెప్పే అవకాశం సుశీలకివ్వకుండానే గెస్ట్ హౌస్కి పరిగెత్తుకొచ్చాడు. విదేశం నుంచి ఎంతో ఆతృతగా వచ్చిన ఈ మిత్రుడికి తనేమాత్రం ఆప్యాయత ఇవ్వలేకపోయానే అనే బాధ అతని నరనరాల్ని కొరికివేస్తోంది. హ్యాస్టన్, రావు సంతోషంగా పడుకున్న అతని మీద చేయి వేస్తూ అన్నాడు. రావు రాక అతని పిలుపులోని ఆప్యాయత హ్యాస్టన్ని కదిలించలేదు. అతన్ని చూడగానే సుశీల విషయం అడిగెయ్యాలనిపిస్తోంది. రావు వైపు పరిశీలనగా చూసిన హ్యాస్టన్ చూపులు మరల్చుకొని మళ్ళీ కిటికీలోంచి బయటికి చూడసాగాడు. హ్యాస్టన్, అదేంటి అలా ఉన్నావే? ఆదుర్దగా అడిగాడు. బయటికి చూస్తున్న హ్యాస్టన్ చూపులు మరల్చి రావు ముఖం మీద నిలిపి, Rao, I have seen your wife అన్నాడు పరీక్షగా చూస్తూ. యూ! గబుక్కున లేచి నించున్నాడు ప్రసాదరావు. అతని మొహంలోకి ఒక్కసారిగా రక్తం పొంగింది. నుదుటి మీద నరాలు ఉబ్బాయి. అంతే, ఆ చూపులోనే, రావు మొహం అలా ఎర్రపట్టంతోనే, హఠాత్తుగా ఆ లేచి నిలబట్టంలోనే హ్యాస్టన్కి అర్థమైపోయింది. రావు అబద్ధమాడాడు. అందంగా తన్ని మోసం చేశాడు. తనకిచ్చిన ఫోటో మరెవరైనా కావచ్చు, కానీ రావు భార్య మటుకు కాదు. ఇద్దరి కళ్ళు క్షణంసేపు ఒకళ్ళనొకళ్ళు పరిశీలనగా పరికించుకున్నాయి. ఇద్దరి మధ్య ఏర్పడిన నిశ్శబ్దాన్ని చీలుస్తూ హ్యాస్టన్ తనే, నువ్విప్పుడు క్యాంప్ ఎందుకు వెళ్ళావో నాకు అర్థమైంది. నువ్వు క్యాంపు వెళ్ళలేదు. నా నుంచి ఈ రహస్యం దాచుకోవడానికి పారిపోయావు. కానీ ఆ రహస్యం బయటపడింది అంటూ చూపులు గిరుక్కున తిప్పేసుకున్నాడు. ప్రసాదరావు వెంటనే మళ్ళీ మంచం మీద కూలబడ్డాడు. మొహం తిప్పుకున్న హ్యాస్టన్ రావు వైపు చూడకుండానే, ఇంత చిన్న విషయంలో అబద్ధం ఆడాల్సిన అగత్యం ఎందుకు కలిగిందో నాకు అర్థం కావట్లేదు. చా, నేనసలు ఇండియా రాకుండా ఉంటే బాగుండేది. నీ గురించి, ఈ ఫోటో గురించి నా కల కరిగిపోయేది కాదు. బాధగా అంటున్న హ్యాస్టన్ మీద చేయేసి అతని చేతిని గట్టిగా పట్టుకుంటూ, హ్యాస్టన్, నేను చెప్పేది విను, నా మాట నమ్ము అన్నాడు. నువ్వు చెప్పిన ప్రతి మాట నమ్మాను. హ్యాస్టన్ మాట చురకలా తగిలింది. అయినా ఎలాగో నిగ్రహించుకున్న ప్రసాదరావు అసలేం జరిగిందో చెప్పసాగాడు. విను హ్యాస్టన్, మన పరిచయం ఏర్పడి మిత్రులుగా మనిద్దరం దగ్గరగా వచ్చినప్పటి నుంచి హిందూ దేశం అంటే నీకెంత అభిమానమో, హిందువులంటే ఎంత శ్రద్ధో, వాళ్ళ ఆచారాల మీద నీకెంత గౌరవమో నేను సరిగ్గానే గ్రహించాను. మా పట్ల నీకున్న ఆదరానికి, అభిమానానికి అప్పుడప్పుడు గర్వించేవాడిని కూడా. సమయం దొరికినప్పుడల్లా మా గురించి, మా ఆచారాల గురించి, మా ఆడవాళ్ల గురించి, మా ఆచార వ్యవహారాల గురించి నువ్వు అడిగినప్పుడు అంతా వివరంగా చెప్పటం, నీకు తెలిసేలా చెప్పి మరింత కుతూహలాన్ని రేకెత్తించడం నాకు సంతోషంగానే ఉండేది.
కథా నిడివి ఎక్కువగా ఉండటం వల్ల రెండు భాగాల్లో పూర్తి చేయదలుచుకున్నాను. మిగతా కథ రేపటి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.